Hi, very good evening స్వాములు అందరికీ. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానం శ్రీకాకుళం, ఆదివారంపేట జంక్షన్, శ్రీకాకుళం శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానం. ఈరోజు ఈ సన్నిధానానికి వెళ్ళి నేను విజిట్ చేశాను. చాలా ఆహ్లాదకరంగా, చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ కట్టడం జరిగింది. నేనైతే ఈరోజు చాలా సంతోషపడ్డాను. ఆ స్వామియే శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి దయ వల్ల, కరుణ వల్ల ఈరోజు ఈ సన్నిధానంలో భిక్ష కూడా అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
మోకాళ్లతో చేసే ప్రార్థన నీ స్థితిని మారుస్తుంది. కన్నీటితో చేసే ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. విశ్వాసంతో చేసే ప్రార్థన నీ బ్రతుకునే మార్చేస్తుంది. గుర్తుంచుకో మిత్రమా.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వాములు ఇంకా ఎవరైనా సరే ఈ అయ్యప్ప టెంపుల్కి దర్శించుకోవడానికి రాదలుచుకుంటే శ్రీకాకుళం మెయిన్ రోడ్, ఆదివారంపేట జంక్షన్. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
సౌరాష్ట్రదేశే విశదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తిప్రదానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే, తం సోమనాథం శరణం ప్రపద్యే.